అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, మలి విడతలో రాజధానికి 34,964 ఎకరాల భూ సమీకరణ, సిఆర్డిఏ ఆమోదం. నిన్న సిఆర్డిఏ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాట్లాడుతూ, మళ్ళీ విడతలో రాజధానికి దాదాపు 35,000 ఎకరాలు కావాలి, 34,964 ఎకరాలు సమీకరణ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నట్టు తెలుస్తున్నది. ఈ సమావేశంలో కమిషనర్ కన్నబాబు, పురపాలక శాఖ మంత్రి నారాయణ, అధికారులు ప్రద్యుమ్న, వార్రేవు వినయ్ చంద్ అనే వాళ్ళు పాల్గొనడం జరిగింది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి 35,000 ఎకరాలతో పాటుగా మరలా 35,000 ఎకరాలను సేకరించి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కొరకు మరియు రాజధానిలో క్రీడా గ్రామాన్ని ఏర్పరచడం కొరకు ఇప్పటి నుంచే ముందుగానే వాటికి సరైనటువంటి వసతి సౌకర్యాలకు ఏర్పాటు చేసే విధంగా నిర్ణయం తీసుకోవటం జరిగింది. కోతల ప్రసవాలు రాష్ట్రంలో 53% దాటేసిన సిజేరియన్లు. ప్రభుత్వ వైద్య కళాశాలలో 39.93%, ప్రైవేట్ ఆసుపత్రులు 63.85%. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ప్రసవాలు అనేవి ప్రహాసనంగా మారిపోయినాయి. అంటే సాధారణ ప్రసవాలు అనేవి చాలా అరుదైనవి. హాస్పిటల్కి పోతే చాలు సిజేరియన్ చేసేయటమే అనే పందా కొనసాగుతుంది. ముఖ్యంగా ప్రైవేట్ ఆసుపత్రులు అయితే మరీ బరి తెగించాయి వీటి విషయంలో. కనీసం సహజ ప్రసవానికి ప్రయత్నించకుండా కూడా పోయిన వెంటనే డాక్టర్లు ఆపరేషన్ చేయాల్సిందనే చెప్పే విధంగా జరుగుతుంది. ఇప్పుడు జరిగే ప్రసవాలన్నింటిలో కూడా 63.85% ఆపరేషన్ జరుగుతున్నాయి ప్రైవేట్ హాస్పిటల్లో. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కేవలం 39.93% మాత్రమే ఆపరేషన్లు చేస్తున్నారు. మిగిలిన వారికి సాధారణ ప్రసవాన్ని చేస్తున్నారు. కాబట్టి దీని మీద ప్రభుత్వం కూడా కొంత నిర్ణయం తీసుకునే విధంగా ఉంటే మంచిది. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ అనేవి పిల్లల భవిష్యత్తు, తల్లిదండ్రుల తల్లి ఆరోగ్యాన్ని కూడా ఆలోచించుకోకుండా డబ్బే పరమవాదిగా వచ్చిన వారు ప్రతి ఒక్కరికి కూడా ఆపరేషన్ చేయటమే అలవాటుగా ఏర్పరచుకోవటం జరిగింది. ఆర్థిక సమానత్వంలో ప్రపంచంలోనే భారత్కు 4వ స్థానం, ప్రపంచ బ్యాంకు నివేదిక. ఆర్థిక సమానత్వంలో అంటే ఆర్థిక పరిస్థితులు అనేవి ఎగుడు దిగుడుగా కాకుండా సమానంగా 1-2% తేడాతో ఎప్పుడూ కూడా సమానత్వంతోనే మన ఇండియాలో ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. ఈ సమానత్వం కింద లెక్కేసినట్లయితే ప్రపంచంలో 4వ స్థానంలో మన భారతదేశం అనేది ఉంది అని ప్రపంచ బ్యాంక్ నివేదిక అనేది ఇవ్వటం జరిగింది.
కలిసి ముందుకు సాగేందుకే చేతులు కలిపాం. ముంబై సంయుక్త సభలో ఠాక్రే సోదరుల ప్రకటన. మహారాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలక పరిణామం జరిగింది. నిన్న మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం జరిగింది. బాల్ ఠాక్రే చనిపోయినప్పటి నుంచి ఉప్పు నిప్పుగా వ్యవహరిస్తున్నటువంటి అన్నదమ్ములు రాజ్ ఠాక్రే, ఉద్ధవ్ ఠాక్రే ఇద్దరూ కూడా కలిసి నిన్న సంయుక్త సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఇక కలిసి ముందుకు సాగేందుకే మేము చేతులు కలిపామని కూడా ప్రకటించడం జరిగింది. ఇది మహారాష్ట్ర రాజకీయాల్లో పెద్ద ప్రభావాన్ని చూపించేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ విడివిడిగా వ్యతిరేకంగా ఉండబట్టే అక్కడ శివసేన పూర్తిగా దెబ్బతినిపోవటం కూడా జరిగింది. ఆరో తరం వరకు OCI కార్డులు, ట్రినిడాడ్ టొబాగో ప్రవాసులకు గుర్తింపు. 6 ఒప్పందాలపై మోడీ సమక్షంలో సంతకాలు. ట్రినిడాడ్ పర్యటనలో భాగంగా ట్రినిడాడ్ టొబాగో పార్లమెంట్లో ప్రధాని మోడీ ప్రసంగించడం జరిగింది. కొన్ని ఒప్పందాలపై సంతకాలు చేయడం కూడా జరిగింది. వర్షం గాడి తప్పుతుంది. గంటల వ్యవధిలో కుంభవృష్టి, వానలపై వాతావరణ మార్పుల ప్రభావం. ఒక క్రమ పద్ధతిలో వర్షాలు రావటం అనేది ఎప్పుడో తగ్గిపోయింది. ఎందుకంటే వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు, పరిసరాలలో వచ్చినటువంటి మార్పుల ప్రభావం వల్ల ఋతుపవనాలు కూడా వాటి యొక్క సమయాన్ని కాలాన్ని మార్పు చేసుకొని వచ్చే వర్షాలు కూడా వాటి సమయంలో పూర్తిగా మార్పులు ఏర్పడినాయి. గంటల వ్యవధుల్లోనే కుంభవృష్టి పడుతుంది. ఒక్కో దగ్గర వాతావరణం అనేది పడట్లేదు. పడిన కాడ కుంభవృష్టిలాగా పడుతుంది, పడని కాడ అసలు పడట్లేదు. ఈ విధంగా అనేక మార్పులు అనేవి వాతావరణంలో వస్తున్నాయి. అదేవిధంగా ఇకపోతే మా బడికి రండి, తల్లిదండ్రులు, సీఎం, డిప్యూటీ సీఎం, విద్యాశాఖ మంత్రికి విద్యార్థులు ఉత్తర్వులు. అన్ని సౌకర్యాలు ఉన్న ప్రభుత్వ బడిలో మమ్మల్ని చదువుకునేలా ప్రోత్సహించిస్తున్న తల్లిదండ్రులకు, సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు. మీరు మా స్కూల్ని సంప్రదించండి, మా బడిని సంప్రదించండి అని విద్యార్థులు ఉత్తరాలు రాసి పోస్టు చేయడం జరిగింది. అంటే ప్రభుత్వ బడుల్లో మౌలిక సదుపాయాలు బాగా కల్పించినందుకు కృతజ్ఞతగా విద్యార్థులు చంద్రబాబు నాయుడు గారికి, తల్లిదండ్రులకి, లోకేష్ బాబుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా బడిని సందర్శించండి అని చెప్పి ఉత్తరాలు రాయటం జరిగింది. ఇది విద్యార్థుల్లో వచ్చినటువంటి ఆలోచన మార్పుకి నాందిని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు ప్రధానమైన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.